ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అనేటువంటి యాక్ట్ని ఇంచుమించు 30 సంవత్సరాలు పలు విధాలుగా, పలు దఫాలుగా, పలు అంశాలలో ఉపయోగించినటువంటి వ్యక్తిగా 1894 యాక్ట్ ఉండేది మన రాష్ట్రము ఏర్పడినప్పటి నుంచి. అయితే 1894 యాక్ట్ అనేది బ్రిటిష్ సమయంలో తీసుకొచ్చినటువంటి యాక్ట్. ఎందుకంటే అప్పుడున్నటువంటి పరిస్థితిలో పబ్లిక్ పర్పస్ కోసం రైల్వే లైన్స్ ఏర్పాటు చేయాలన్నా, రోడ్లు వేయాలన్నా, ప్రాజెక్టులు కట్టాలన్నా, కానీ అది ఒక నిరంకుశత్వమైనటువంటి విధానంలో ఉపయోగించడం, నచ్చనటువంటి వాళ్ళను వేధించాలనుకునేటువంటి వాళ్లకు ఆ యాక్ట్ని ప్రయోగించి ఆ భూములు తీసుకోవడం, లేదు ఎక్కడైనా పేదలకు వ్యవసాయానికో లేకపోతే జీవనోపాధికో ఇచ్చినటువంటి భూములు అసైన్ ల్యాండ్స్, నిరుపేదలకు, భూమి లేని పేదలకు వచ్చినటువంటి భూముల్ని లాక్కోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నటువంటి సమయంలో అనేక సంఘాలు, ఎంతోమంది సామాజిక కార్యకర్తలు నర్మదా బచావో ఆందోళన లాంటి ప్రాజెక్ట్స్ దగ్గర జరిగినటువంటి ఈ పోరాటాలు ఇవన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఆ చట్టం పేరే మార్చి fair compensation, transparency, land acquisition, resettlement and rehabilitation అనేటువంటి చట్టం 13లో వచ్చింది. అంటే దీన్ని ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటే ఆ చట్టం వచ్చే సమయంలో నేను ఇదే విజయవాడలో, అప్పుడు ఇప్పుడు సిఆర్డి, అప్పుడు విజిటిఎం యూడిఏ అని ఉండేది, దానికి వైస్ చైర్మన్గా ఉన్నాను. కె రాజు గారు మా సీనియర్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి రిజైన్ చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరి ఇలాంటి ఒక చట్టాన్ని తీసుకొస్తున్నాము, మీరందరూ కూడా యూత్గా ఉన్నటువంటి ఆఫీసర్స్ ఈ పనులన్నీ చేస్తున్నారు కాబట్టి పీపుల్ సెంట్రిక్గా, పేదలు రైతులు సెంట్రిక్గా, వారికి నష్టం జరగకుండా మన తప్పని పరిస్థితిలో అక్వైర్ చేయాలనుకున్నప్పుడు ఎలా చేస్తే బాగుంటుందని వారు ఇన్పుట్స్ తీసుకోవడం జరిగింది. ఈ కృష్ణా జిల్లా కలెక్టరు నేను ఢిల్లీకి వెళ్ళి పేదలను రైతులను ఆదుకునే విధంగా ఈ చట్టాన్ని ఎలా మార్చాలన్న దానికి ఇన్పుట్స్ ఇచ్చిన వాళ్ళు నేను కూడా ఉన్నాను. కాబట్టి ఆ యాక్ట్ తెచ్చినటువంటి పదమే, అంటే రైట్ టు ఫెయిర్ కాంపెన్సేషన్ అనే పదంతో స్టార్ట్ అవుతుంది. అంతకుముందు ల్యాండ్ ఎక్విజిషన్ అనేది అంటే పీపుల్ సెంట్రిక్గా ఉండాలి తప్ప ప్రభుత్వం దీన్ని ఒక ఆయుధంగా వాడుకోకూడదు అని ఆ పారాడైమ్ షిఫ్ట్, అంటే ఆలోచనలోనే అప్రోచ్లోనే మార్పు రావాలని 2013లో ఆ చట్టాన్ని మార్పు చేయటం అనేటువంటిది, అంటే ఆ చట్టం తయారు చేసిన దానిలో మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి దానిలో ఇన్పుట్స్ ఇచ్చినటువంటి వాళ్ళం. ఇంతకుముందు మన I think Babji అనుకుంటా చాలా చక్కగా చట్టం గురించి అనేక విషయాలు తెలియజేశారు. సో ఇవన్నీ అంటే ఆర్టికల్ 21 కానీ, ఆర్టికల్ 14 కానీ, ల్యాండ్ టు ల్యాండ్ కాంపెన్సేషన్ కానీ, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీస్ కానీ, ఫారెస్ట్ ల్యాండ్ కానీ, ఝాన్సీ గారు చెప్పినట్టు ఇవన్నీ కూడా ఆ చట్టంలో పెట్టడానికి, ఈవెన్ అసైన్ ల్యాండ్ అయినా ప్రభుత్వం ఇచ్చిన భూమి అయినా తిరిగి తీసుకున్నప్పుడు మిగిలినటువంటి వాళ్ళకి ఏ విధంగా కాంపెన్సేషన్ ఇస్తామో అట్లాంటి కాంపెన్సేషన్ వీళ్ళకి కూడా ఇవ్వాలి. అలా because it's the right to live, right to livelihood, right to life and liberty అనేటువంటి అంశాలన్నీ కూడా దీనిలో తీసుకురావడం జరిగింది. అయితే మరి ఇన్ని అంశాలతో వచ్చినటువంటి ఈ భూమిని పబ్లిక్ పర్పస్కి ఎక్విజిషన్, ప్రైవేట్ పర్పస్కి ఎక్విజిషన్ అని డిఫరెన్సియేషన్ కూడా చాలా క్లియర్గా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇప్పుడు కరేడ్ కాంటెక్స్ట్కైనా లేకపోతే ఇందాక రాజు గారు చెప్పిన జిందాల్ అయినా ఇవన్నీ కూడా ప్రైవేట్ కంపెనీల కోసం తీసుకునేటువంటి ఎక్విజిషన్. ఒక అటామిక్ ఎనర్జీ, ఒక రైల్వే లైన్ అంటే అది ఒక పబ్లిక్ పర్పస్ కోసం తీసుకునేటువంటి ఎక్విజిషన్. ఈ డిఫరెన్సియేషన్ అనేటువంటిది కూడా తీసుకురావడం జరిగింది. అంటే ఎందుకు దీన్ని నేను ప్రస్తావన చేస్తున్నానంటే, minimum 80% of the farmers or land owners consent ఉంటేనే ప్రైవేట్ పర్పస్కి భూములు సేకరణ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మన కరెంట్ సబ్జెక్ట్ నలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో అది ఒక ప్రైవేట్ కంపెనీకి తీసుకునేటువంటి ఎక్విజిషన్. అలాంటప్పుడు ఆ కరేడ్లో ఉన్నటువంటి ఫార్మర్స్ 80% మంది ఒప్పుకుంటేనే ఆ భూమిని తీసుకోవాలి. ఇలా అనేక రకాలైనటువంటి ఆంక్షలు ఈ చట్టంలో ఉన్నాయి. ఇప్పుడు చట్టం ఉపయోగించి అక్విజిషన్ చేసేటప్పుడు అప్పుడున్నటువంటి అధికారులు కానీ ప్రభుత్వం కానీ అనేక రకాలైనటువంటి విషయాలు చెప్తారు. ఇప్పుడు నాకు వసుంధర గారు కలెక్టర్ పెట్టిన మాట్లాడిన వీడియో ఒకటి నాకు పంపించారు. అంటే అఫ్కోర్స్ నేను కలెక్టర్గా చేశాను. ఎల్లంపల్లి ప్రాజెక్ట్, మన గోదావరి నది మీద కట్టినటువంటి ప్రాజెక్టు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నాను. లక్షెట్పేట మంచిర్యాల దగ్గర R&R colony నేను నిర్మించాను. ఎన్నో అంటే కనీసం వారందరికీ ఇళ్ళు నిర్మాణము, రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అక్కడ హాస్పిటల్, స్కూలు, వాటన్నిటిని కూడా ఎవ్రీ వీక్ వెళ్ళి ఈ నిర్మాణం ఎలా జరుగుతుందని చూసి వచ్చినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నేను. అయితే అక్కడ కొమరం భీం ప్రాజెక్టు ఆసిఫాబాద్లో కానీ ఇట్లా అనేక రకాలైన ప్రాజెక్ట్స్ కోసం అవి అంటే ఆ ప్రాజెక్టు కట్టడం వల్ల వేల ఎకరాలకు నీరునిచ్చి రైతులకు మరింత లబ్ధిని చేకూర్చడం కోసం చేసినటువంటి కార్యక్రమాల్లో ఆ సమయంలో కూడా నష్టపోయినటువంటి రైతులు, అంటే ఇంతకుముందు పిఏఎఫ్స్ కానీ పీడిఎఫ్స్ కానీ వారందరికీ కూడా, ఈవెన్ ప్రకాశం జిల్లాలో ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టు కానీ లేకపోతే మన అద్దంకి దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు కానీ, వీటన్నిటికీ కూడా వారెవరు లాస్ కాకుండా ఒక సెన్సిటివిటీతో పనిచేయడానికి ప్రయత్నం చేశాం. కానీ ఈరోజు పోలవరం లాంటి ప్రాజెక్టు కడుతున్న సమయంలో ప్రభుత్వం దేని మీద శ్రద్ధ చూపిస్తుంది అని అంటే డయాఫ్రమ్ వాల్ కట్టడం మీద లేకపోతే ప్రాజెక్ట్ నిర్మించడం మీద చూపించే శ్రద్ధ ఆ వారం వారం సోమవారం పోలవరం అన్నది కేవలం ఆ రాతి కట్టడానికి అది ఎంత ప్రోగ్రెస్ వచ్చిందనే దాని మీద రివ్యూలు చేయటం, నిర్మాణం చూడటం తప్ప ఎంతమంది రీసెటిల్ అవుతున్నారు, ఎన్ని కుటుంబాలకు భూమికి భూమి ఇచ్చాము, ఎన్ని కుటుంబాలకు జీవనోపాధి ఇచ్చాం, ఎన్ని కుటుంబాలకు కాంపెన్సేషన్ ఇచ్చాం అన్న రివ్యూ ఎక్కడుంది? ముఖ్యమంత్రిగా వారం వారం వెళ్ళి నువ్వు చేయాల్సిన రివ్యూ, ఆ పేదవాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారు, ఎంతమంది జీవనోపాధి కోల్పోయారు, తిరిగి వారికి అన్నం పెట్టానా ప్రాణం పోసానా అన్నది కదా మొదట నువ్వు రివ్యూ చేయాల్సింది, తర్వాత కదా ప్రాజెక్టు ప్రోగ్రెస్ ఎంత ఉందనేది రివ్యూ చేయాల్సింది. ఈ సెన్సిటివిటీ లేని వాళ్ళని ఈరోజు మనం ఎన్నుకుని వాళ్ళకి ఓట్లేసి వాళ్ళ ప్రభుత్వంలో నిలబెట్టాం. అందుకే మెషిన్స్ లాగా పనిచేస్తున్నారు తప్ప హృదయం ఉన్న మనుషుల్లాగా పనిచేయటం లేదు. అందుకే ఈరోజు సస్యశ్యామలమైనటువంటి కరేడు భూముల్ని తీసుకోవడానికి ఒక జీవోని తీసుకురావడం జరిగింది. చట్టం ఏం చెప్తుంది? Where is the transparency, where is the resettlement? నేనేమి పాయింట్ ఇక్కడ నేను చెప్పాలనుకున్నానంటే, భూమి తీసుకునే ముందు తీయని మాటలు మాయ మాటలు చెప్పి భూమి తీసుకున్న తర్వాత ఆ నిర్వాసితుల గురించి పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. నేను నా స్వానుభవంతో నేను చెప్తున్నాను. ఈ మన గుండ్లకమ్మ ప్రాజెక్టు ఎప్పుడో కట్టారు, తర్వాత ఎప్పుడో నేను కలెక్టర్గా వచ్చాను. అక్కడికి వెళ్ళి చూస్తే 5-6 సంవత్సరాల క్రితమే వాళ్ళందరూ నిర్వాసితులుగా ఊరు దాటి వెళ్ళిపోతే 12 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా వాళ్ళకి ఇల్లు కట్టించలేదు, రోడ్లు వేయలేదు. నేను వెళ్ళి చూసిన తర్వాత ఇంత దారుణమైన దుర్భరమైన పరిస్థితిలో ఉన్నారా అని నేను కలెక్టర్గా వెళ్ళడానికి 12 సంవత్సరాల క్రితం సేకరించినటువంటి భూమి ప్రాజెక్ట్ నిర్మాణం అయిపోయింది, ఆనకట్ట కట్టేశారు, కానీ వాళ్ళు ఇల్లు లేకపోతే ఎక్కడో మారుమూల పెడితే నేను మేదరమెట్ల దగ్గర హైవే పక్కన వాల్యుబుల్ ల్యాండ్ కొని వాళ్ళకిచ్చి ఒక రీహాబిలిటేషన్ కాలనీ కట్టించడం జరిగింది. సో నేను పాదయాత్రలో ఆ రోజు వెళుతుంటే నన్ను భుజాల మీద ఎత్తుకుని వెళ్ళి వాళ్ళ గ్రామంలోకి తీసుకెళ్లారు. ఎందుకనంటే ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతమైనటువంటి సమస్యని మీరు పరిష్కరించి లక్షల విలువైనటువంటి భూమిని మాకు స్థలాలుగా ఇచ్చి మీరు ఇల్లు కట్టించారనేటువంటి భావనతో. ఈ సెన్సిటివిటీ లేకుండా ఉంటే ఎలా?
భూమి తీసుకునే ముందు వారు మాట్లాడే మాటలు వేరుగా ఉంటాయి, తీసుకున్న తర్వాత వాళ్ళు ప్రవర్తించే విధానం వేరుగా ఉంటుంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు, భూమిని కోల్పోయే ప్రతి వ్యక్తి గమనించి అడుగు వేయాల్సినటువంటి పరిస్థితి. ఇది మొదటి అంశం. ఇక రెండవది, ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎందుకు ఇలా ప్రాస్ట్రేటింగ్ బిఫోర్ బీజేపీ? కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సాష్టాంగ ప్రమాణాలు చేస్తూ వెన్నుముక లేనటువంటి మనుషులుగా జీవిస్తున్నారు. మినిమం ఆత్మగౌరవం లేకుండా తెలుగు జాతిని, ఆంధ్రప్రదేశ్ని తాకట్టు పెట్టే విధంగా ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకోసమనంటే అదే బీజేపీ మహారాష్ట్రలో గవర్నమెంట్లో ఉండి మీరు 3 భాషలు పెట్టుకోండి, హిందీని బలవంతంగా రుద్దటానికి ప్రయత్నం చేస్తే మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎరెక్ట్గా ఆత్మగౌరవంతో నిలబడి మేము హిందీ కాదు మరాఠీనే చేసుకుంటాం, మాకు హిందీ అవసరం లేదని వాళ్ళు తిప్పి కొట్టగలిగే సత్తా వాళ్ళకుంటే ఈ తెలుగు జాతి గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరెందుకు వారికి సాష్టాంగపడి ప్రమాణాలు చేస్తున్నారని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకోసమనంటే అలా మీరు వెన్నెముక లేని ప్రాణుల్లాగా జీవిస్తున్నారు కాబట్టే ఈరోజు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. విభజన చట్టంలో కొత్త స్టీల్ ప్లాంట్ ఇస్తానని చెప్పినటువంటి చట్టం కొత్తగా స్టీల్ ప్లాంట్ అనేది కడప ప్రాంతంలో రాకపోగా నోటి దగ్గర కూడు తీసినటువంటి విధంగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఎత్తేయడం ఏమిటి? ఒక పక్క ఏమో కొత్తది ఇస్తామని చెప్పి లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్లాంట్ ఇక్కడ మాట్లాడిన వక్తలు చెప్పారు. అలాంటి చోట కనీసం వారు ఇస్తున్నటువంటి ప్యాకేజ్ ఏది కూడా కొత్తగా ఉత్పత్తిని పెంచడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి కార్మికుల జీతాలు పే చేయడానికి కానీ కాదు, కేవలం అమ్మకానికి కావలసిన రంగులు వేయడానికి వారు ప్యాకేజీలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇది ఏ విధంగా ప్రజా శ్రేయస్సు, ప్రజా సంక్షేమము, ప్రజాభ్యుదయము చేస్తున్న ప్రభుత్వం అని అనుకోవాలి? ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ విధంగా ఒకవైపు భూములు తీసుకోవడం, మరొక వైపు వారు ఏ రకంగానూ తెలుగు జాతి యొక్క గౌరవాన్ని నిలబెట్టే విధంగా, వెన్నుదన్నుగా నిలబడేటువంటి విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేయడం లేదు. మరొక వైపు కరేడు విషయానికి వస్తే అసలు ఈ నిరంకుశత్వం ఏమిటి? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక నిరంకుశమైనటువంటి పాలనలో ఉన్నామా? సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అనేటువంటి ఒక క్లాజ్ని ఈ చట్టంలో పెట్టడం జరిగింది. అంటే సాంఘికంగా కానీ, భూమి కోల్పోయే వాళ్ళు కానీ, ఆ భూమి మీద ఆధారపడి జీవించే వాళ్ళు కానీ, అక్కడ ఉన్నటువంటి పర్యావరణం కానీ ఏ విధమైనటువంటి కాన్సిక్వెన్సెస్కి లోనవుతుంది అని అసెస్మెంట్ చేయాలని ఈ చట్టంలో ఉంది. దానిని ఎగ్జామ్ చేస్తున్నామని ఒక లైన్ తోటి మీరు ఎలా కొట్టి పారేస్తారు?
ఇన్ని వందల మంది రైతులు, ఇన్ని వేల మంది జీవనోపాధి కోల్పోతున్న సమయంలో ఏమి ఇంపాక్ట్ జరుగుతుంది అన్న విషయం ఎందుకు గ్రామానికి వచ్చి ఒక అసెస్మెంట్ చేయలేదు? మనం డెమోక్రటిక్ నేషన్లో ఉన్నాం. ప్రతి ఒక్కరికి లైఫ్ అండ్ లిబర్టీ అనేటువంటిది కాన్స్టిట్యూషన్ గ్యారంటీ చేసింది. మరి వాళ్ళ జీవితాలు పోతుంటే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఆర్టికల్ 38, 39లో రైట్ టు లైవ్లీహుడ్ అనేది గవర్నమెంట్ కాపాడాలని చెప్తుంది. ఆ విధంగా నీకు ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు రాజ్యాంగం ఇచ్చినటువంటి పద్ధతిని నువ్వు పాటించకుండా ఎలా అది ఎగ్జామ్టెడ్ అని రాస్తావు? It is nothing but autocracy, it is not a democracy. Why? Because ఆ ప్రజలు ఏం అసలు సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ని ఎగ్జామ్ట్ చేయాల్సినంత సీరియస్నెస్ అక్కడ ఏముంది? ఆఫ్టర్ ఆల్ ఆ ప్యానల్స్ తయారు చేసే ప్రాజెక్ట్ అది. ఇప్పుడు వారు అన్నట్టు సూర్యుడు ఎక్కడైనా పుట్టడా అంటే సూర్యుడితో చేసే ప్రాజెక్ట్ కూడా కాదు అది, సోలార్ ఎనర్జీ కూడా కాదు. సోలార్ ఎనర్జీని తీసుకోవడానికి తయారు చేసే పరికరాలు తయారు చేసేది. ఆ పరికరాలకు అసలు సూర్యరశ్మితో పనే లేదు, ఎక్కడైనా కూడా చేయొచ్చు అది. ఆ పరికరాలు తయారు చేయడానికి ఇప్పుడు సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ఎక్కడ అవసరం లేదంటే, ఇప్పుడు రైల్వే లైన్ ఉంది, ఆ లైన్ పక్కన ఇంకొక లైన్ వేసినప్పుడు అక్కడే వేయాలి కాబట్టి ఇంకొక చోట వేసే అవకాశం లేదు కాబట్టి ఇంకొక 10 అడుగులు జరిగి ఎక్విజిషన్ చేస్తామన్న దగ్గర చాయిస్ లేదు కాబట్టి అక్కడ అసెస్మెంట్ చేయాల్సిన అవసరం లేదని ఎగ్జామ్షన్ ఇస్తే దానికి ఏదో ఒక లాజిక్ అనేది ఉంది. బట్ ఇక్కడ అసెస్మెంట్ చేయకుండా ఎలా ఎన్విరాన్మెంట్ ఏ విధంగా దెబ్బతింటుంది? వారు ఎంత చక్కగా మాట్లాడారు, ఒక రైతుగా ఉండి శ్రీనివాస్ గారు ఎన్ని అంశాలు ఎంత చక్కగా, కనీసం పోస్ట్ గ్రాడ్యుయేట్స్గా చదివి రీసెర్చ్ స్కాలర్స్గా ఉన్న వాళ్ళు కూడా చెప్పలేని అంశాలు వారు చాలా చక్కగానే భాషలో వ్యక్తం చేయడం జరిగింది. అంటే అసలు అది కేవలం పరికరాలు తయారు చేసేటువంటి ప్లాంట్, ఆల్రెడీ ఆ ప్లాంట్కి 5,000 ఎకరాల పైన ఎక్వైర్ చేసి 500 కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టించుకుని భూములు సేకరించి వారికి ఇవ్వడం జరిగింది. వారు 114 ఎకరాల్లో 1,200 కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేసారు. వాళ్ళనే డిస్ప్లేస్ చేయడం ఏంటి? ఇక్కడ 3 పంటలు పండే భూమి ఉన్నటువంటి రైతులు డిస్ప్లేస్ చేయడం ఏంటి? ఎవరైనా బుర్రున్న వారు విజనరీ అని చెప్పుకునే ఈ 4 దఫాల ముఖ్యమంత్రి 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే విజన్ ఇదేనా? అంటే రైతుల పొట్టలు కొట్టడం, వాళ్ళకి జీవనోపాధులుగా లేకుండా చేయడం, వాళ్ళ ప్రాణాల మీద అవినీతి మేడలు కట్టడమా నీ అనుభవం? దానికోసమా నువ్వు ఆల్రెడీ ఇచ్చినటువంటి ప్లాంట్కి, ఆల్రెడీ ఇచ్చినటువంటి కంపెనీకి మార్చి మళ్ళీ ఇక్కడ భూములు ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ రైతులు ఏమైనా పాపం చేసుకున్నారా? వాళ్ళ మీద నీకేమైనా కక్ష ఉన్నదా వ్యక్తిగతంగా అనే అనుమానాలు కలుగుతున్నాయి మీరు ప్రవర్తించినటువంటి విధానం కనుక చూస్తూ ఉంటే. కాబట్టి మీ అందరికీ కూడా నేను చేసేటువంటి మనవి ఏమిటంటే, వీరందరూ అభివృద్ధి పేరట రైతుల ప్రాణాలు హరించేటువంటి పరిస్థితిలోకి వస్తున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు. సస్యశ్యామలమైనటువంటి 3 పంటలు పండే బంగారు నేలను రాజధాని కోసం తీసుకున్నారు. దానికి ఉండేటువంటి మెరిట్స్, డిమెరిట్స్ అనేక సందర్భాల్లో మనం చర్చించడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇలాంటి కరేడు లాంటి ప్రాజెక్ట్స్ కానీ, లేక ఇక్కడ ప్రస్తావనకు వచ్చినటువంటి అనేక ప్రాజెక్ట్స్ కానీ అవసరం మేరకు తీసుకోకుండా చాలా బిగ్గర్ ఎక్స్టెంట్స్లో భూములు తీసుకోవడం, అవి వినియోగించకపోవడం. ఇప్పుడు లేపాక్షి ఎగ్జాంపుల్ చెప్పారు. ఆ తర్వాత రైతులనేమో నిరాశ్రయం చేయటం, అక్కడ ఎలాంటి అభివృద్ధి తీసుకురాకపోవటం, ఒక విజన్ లేకుండా, ఒక ముందు చూపు లేకుండా, ఒక దార్శనికత లేకుండా చేస్తున్నటువంటి పనులు ఆపాలి ఈ ప్రభుత్వం. ఎందుకనంటే ఏదైనా కూడా ప్రజలు కలిసికట్టుగా నిలబడినప్పుడు, ఐకమత్యం అయినప్పుడే ఇలాంటి నిరంకుశ ప్రభుత్వాలకి మనం బుద్ధి చెప్పగలుగుతాము. కాబట్టి రాజేంద్ర ప్రసాద్ గారు మొదటి మాటల్లో చాలా చక్కగా చెప్పారు, కేవలం మనం న్యాయ పోరాటం మీదే ఆధారపడకండి, ఎందుకంటే ప్రజా బలానికి మించినటువంటి బలం లేదు. మన రాజ్యాంగమే చెప్తుంది పీపుల్ are supreme అని. భూమి అనేటువంటిది ముడిపడిపోయిన జీవితాలతో ముడిపడిపోయినటువంటి అంశం. మనది ఆగ్రో బేస్డ్ సొసైటీ. మన దేశం కానీ మన రాష్ట్రం కానీ వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటిది. ఆ భూమితో మన జీవనం, మన బ్రతుకు ముడిపడి ఉన్నటువంటి పరిస్థితిలో ఎక్కడైనా అత్యవసరమైనటువంటి సమయంలో తప్ప అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు అందరూ కూడా సలహాలు ఇచ్చినారు కాబట్టి నేను మళ్ళీ అదే చెప్పడం లేదు. ఆ నిమ్స్ ఇందాక వారు ప్రస్తావించారు, జహీరాబాద్ దగ్గర ప్రకాశం జిల్లాలో చిత్తూరు, ఆ సమయంలో నేను కలెక్టర్గా ఉన్నాను ప్రకాశానికి. కనిగిరి ప్రాంతంలో, పామూరు ప్రాంతంలో 2000 ఎకరాల భూమిని అప్పుడే ఐడెంటిఫై చేస్తున్నాం. ఆ భూమి అంతా కూడా పంటలు పండే భూమి కాదు, బీడు భూమి అది. NIMZ NIMS అనేటువంటి దానికోసం పంటలు వ్యవసాయానికి యోగ్యంగా లేనటువంటి భూమిని మాలకొండ రోడ్డు పక్కన నుంచి పామూరు వరకు మేము ఐడెంటిఫై చేసి పెట్టి ఉన్నాము. ఆ భూమి లభ్యంగా ఉంది, అక్కడ కట్టుకోవచ్చు నీ ప్లాంట్. 8,000 కాదు, ఇంకా 10,000 పైన ఎకరాల భూమి అక్కడ లభ్యంగా ఉంది. అక్కడ కట్టుకోవడం మానేసి, అంటే అక్కడ కనీసం నీటి చుక్క కూడా దొరకదు. అలాంటి చోట నువ్వు కట్టుకోకుండా సస్యశ్యామలమైనటువంటి ఈ పంటలు పండే భూమిని మీరు తీసుకోవడం అనేటువంటిది అన్యాయం, అక్రమం, అమానుషం, రాజ్యాంగానికి విరుద్ధం, ల్యాండ్ ఎక్విజిషన్ చట్టానికి కూడా విరుద్ధం. కాబట్టి ఈరోజు ఇంకొక 10 రోజుల్లో మనం స్వతంత్రాన్ని దినోత్సవాన్ని కూడా జరుపుకోబోతున్నాం. మరి స్వతంత్ర పోరాటం, స్వతంత్రం ఎలా సాధించామంటే ప్రజలందరూ ఏకమైతేనే, వారందరూ ఒక గొంతుగా నినదిస్తేనే ఆ స్వతంత్రం మనం సాధించగలిగాం.
కానీ స్వతంత్రం సాధించి మనం ఏం సాధించామంటే తెల్లవాళ్ల చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని రంగు మార్చి ఈ ఆధిపత్య వర్గాల చేతిలోకి పెట్టాం తప్ప నిజమైనటువంటి రైతులు కానీ పేదలు కానీ ఈనాటి వరకు అధికారంలోకి భాగస్వాములు కాలేకపోయారు. ఈ పేదలను అధికారంలో భాగస్వాములు చేయాలనే మేము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఒకటి స్థాపించి పేదల తరపున, యువత తరపున, మహిళల తరపున, రైతుల తరపున పోరాడుతూ ముందుకు కొనసాగుతూ ఉన్నాము. కాబట్టి నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు మనం అందించాలంటే తప్పకుండా రైతుల పక్షాన నిలబడి మనం పోరాడాలి. ప్రజా ఉద్యమం ద్వారా, ప్రజా పోరాటం ద్వారా ఏదైనా కూడా సాధ్యం అవుతుంది. ఐక్యమత్యంతో దేన్నైనా తిప్పికొట్టి అనుకున్నది సాధించగలం. అందుకు సిద్ధపడండి అని చెప్పి తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి మంచి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.